హాయ్ దోస్తులు, ఈరోజు అయితే నేను ఫిష్ మార్కెట్కి వచ్చాను. ఫిష్ మార్కెట్లో ఇవి పీతలు, ఇవి ఏమంటారు, ఎంట్రికాయలు. అయ్యబ్బో అయ్యబ్బో, చూస్తుంటే భయం వేస్తుంది. ఈ ఎంట్రికాయలు తీసుకురమ్మని నా పెళ్ళాం మార్కెట్కి తోలింది. ఈ ఎంట్రికాయలను ఎట్లా తినాలరా దేవుడో అని చూస్తుంటే భయం అవుతుంది. దాని కొమ్ములు చూడు ఎంత పెద్దగా ఉన్నాయి, ఒక్కటేసిందంటే కింద పడిపోతాం, అంత షార్ప్ ఉన్నాయి. ఇది చూడు ఈ ఎంట్రికాయ, ఓ అబ్బో ఎంట్రికాయలు అంటే ఎంట్రికాయలు భయంగా ఉంది. నా పిల్లమేమి ఈ లొట్టలు వేసుకుంటూ తింటా అంటది. చూడు ఇది చూడు, మూతి చూడు ఎట్లా కదిలిస్తుంది. ఓయమ్మా దొరికిందంటే నా ఈ పులుసు చింతపండే చేస్తుంది రో. ఎంట్రికాయలు చూడు, ఇది చూడు ఎట్లా కదులుతుంది, దొంగ ముండ దొంగది. ఇది చూడు, అమ్మ దీని కాలు ఇరిగిపోయినా కూడా సిగ్గు లేదు. ఎట్లా నడుస్తుంది చూడు ఇంకా. అయ్యో దీని కళ్ళు చూడు, దీని ముక్కు చూడు, ఇది చూడు ఎట్లా పారిపోదామని చూస్తుంది. ఎంట్రికాయలు నాయన, ఎంట్రికాయలు డజను పన్నెండు వందలంట. ఇది ఎక్కడి నొల్లిరా నాయనా, ఇది ఎక్కడి నొల్లి, ఈ ఎంట్రికాయలు నేను చూడలేను. అబ్బో కింద ఎత్తేసాడు. అరే బాబు ఎత్తేకరా చచ్చిపోతే అన్నా కూడా ఇంటలేడు, అయినా దప్ప దప్ప ఎత్తేస్తుండు. ఎంట్రికాయలు చూడు, ఓ ఇదైతే మెల్లగా జారుకుంటుంది దొంగలాగా. చూస్తుండ్రు బాబు చూడండి, నేను మాత్రం మీకు జిక్కనంటే జిక్కనంటుంది ఈ ఎంట్రికాయ. అరే బాబు నిన్ను అమ్మేస్తా, నాతో పోటీకి సిద్ధమా అంటుంది ఈ ఎంట్రికాయ. అయ్యయ్యో నేను నీతోని పోటీకి సిద్ధం కానీ కర్రెముండా, నేను పోతున్నా పారిపోతున్నా, చూసుకో నన్ను పట్టుకో అని అగో ఎట్లా పోతుంది చూడు పైకి. ఈ ఎంట్రికాయలు డజన్ పన్నెండు వందలు అంటుండు, కానీ ఎందుకంటే లైవ్ కదా, లైవ్ ఎంట్రికాయలు పన్నెండు వందలు అంటుండు మార్కెట్లో. అరే బాబు తక్కువకి రా నాయన, మా పెళ్ళానికి బాగా ఇష్టము, ఈ నల్ల నల్లయే బాగా తింటుంది, తెల్ల తెల్లది అస్సలు తినదు. అందుకని ఒక ఈ ఎంట్రికాయని అడిగిన, అరే ఇయ్యనంటాడు, ఇది మొగదంట, ఇది మొగ ఎంట్రికాయ. మొగ ఎంట్రికాయలో అవే కాయలు గట్టి ఉంటాయంట, ఆ కాయలు తింటే ఇంకా మంచిగా ఉంటాయంట. ఒక రెండు కళ్ళు చూడు ఎట్లా చూస్తుంది. ఈ నన్ను ఎక్కడ అమ్ముకుంటాడో ఎక్కడ కొంటాడో, నేను పారిపోతాను మెల్లే పోతుంది ఎంట్రికాయ. ఓరి దేవుడు, ఈ ఎంట్రికాయలను కూడా మనం తింటామా అనుకోకండి, తినాలంట. దీనివల్ల చాలా విటమిన్స్ ఉంటాయంట. ఒక ఈ చూడు ఎట్లా పారిపోతుంది దొంగ ముండ. అరే అరే ఆడు చూసి కింద ఎత్తేసి, ఏంద్రా బాబు నువ్వు ఎంతసేపు ఈడు పారిపోతావు. అరే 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 నన్ను వదిలిపెట్టనంటే వదిలిపెడతలేరు ఒక్కొక్కరు. ఈ ఎంట్రికాయలు ఎట్లా తింటారు ఏం కథనో, వీటి టేస్ట్ ఏందో. బొక్క లేకుండా ఎంట్రికాయనంట, బొక్కనే ఉండదు, కర్ర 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 అన్నీ నమ్మలేయచ్చు కాళ్ళు చేతులన్నీ. కానీ టేస్ట్ ఏం బాగుంటుంది అంటే మస్తు టేస్ట్ ఉంటుందంట. అదే ఎంట్రికాయల సాంబార్ పెట్టాలి, మస్తు ఉంటుంది. మార్కెట్లో చాలామంది ఎగబడి ఎగబడి కొంటుంటారు ఈ ఎంట్రికాయలను. చూడు దీని మీద పోటీకి వెళ్తుంది. ఏ యుద్ధానికి సిద్ధం వస్తావా, నాతో పోటీ పెడతావా అంటుంది. అరే బాబు నాకు పోటీ వద్దురా నానా, పోటీ వద్దు, నేను పారిపోతాను, నన్ను పట్టించుకోకు. ఒక కాలు సపోర్ట్ చూడు ఎట్లా సపోర్ట్ పెడుతుంది కాలు. ఓరి దేవుడు, ఏదిరా నాయన, దీని కన్ను చూడు, ఒక కన్ను ఇరిగిపోయినట్టే అనిపిస్తుంది కానీ గట్టి ఉంది. ఒక ఇది చూడు, ఆ అబ్బా దాని కొమ్ములతోని నన్ను వేసేస్తా, చంపేస్తా, చేసేస్తా, మర్డర్ చేసేస్తా అంటుంది. అరే బాబు నేను నీకు దిక్కను, పారిపోతా. ఓ అబ్బా చూస్తుంటే నాకే కళ్ళైతే చెంకీలా అంగీలేసి ఓ వదిన షిక్కర గోతున్ననే వదిన గో ఎట్లా ఎట్లా పారిపోతుంది. ఇది చూడు, అలా కొమ్ములలో పెట్టింది. అయ్యబ్బో రెండు యుద్ధానికి సిద్ధమవుతున్నట్టున్నాయి. ఓ నువ్వెంతరా అంటే నువ్వెంత, నువ్వెంతరా అంటే నువ్వెంత అన్న పోటీ పడుతున్నారు ఒక్కొక్కరు. ఈ ఈ ఎంట్రికాయలు అంటే ఎంట్రికాయలు ఇవి పెంచుతారంట, ఒక చెరువులో వేసి వీటిని బాగా పెంచుతారంట దాన పెట్టి. కానీ వీటికి ఖరీదు కూడా చాలా ఉంది, మంచి రేటు ఉంది. ఇది చాలామంది తింటారంట, బాలింతలు ఇంకా మంచిగా తింటారంట, అందరూ కూడా తింటారు. కానీ ఇవి ఎంట్రికాయల కోసం నేను పది మార్కెట్లు తిరిగినా ఎక్కడ దొరకలే. ఇక్కడ మార్కెట్లో మాత్రమే దొరుకుతాయి ఇవి. బేగం బజార్ దగ్గర మా మచ్చి మార్కెట్ ఉంటుంది, ఆ మచ్చి మార్కెట్లో దొరుకుతుంది. ఓ ఇది చూడు, నేను పోతాను అయ్యో నేను పోతాను పారిపోతాను అంటుంది. వాడేమో వేస్తా ఉన్నాడు. ఏ ఇవన్నీ కథలు పడకని చెప్తుంది చిన్నదైతే. చూడు దాని మీద రొమాన్స్ చేస్తుంది. అరే రొమాన్స్ చేసే టైం కదరా మా అమ్మ, ఇది పోట్లాడే టైము, పారిపోయే టైము అని వీడంటుండు. అరే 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 నువ్వు ఎంత పారిపోయినా మళ్ళీ నా కిందనే పడతావురా కాళ్ళ కింద అని వాడంటాడు. ఏ లే చూసినా అట్లా కింద పడతావురా అని ముందే చెప్పినా కదా అని వీడంటాడు. అరే బాబు నేను చెప్పింది విను అంటే ఏ నేను వినను పో నేను వెళ్ళిపోతా అని ఎంట్రికాయనేమో పక్కకు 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 మెల్లె దొంగ బుద్ధులే ఉన్నాయి ఎంట్రికాయకు.